హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి Vijayawada దగ్గరలో ఉన్న, Vijayawada కి అమరావతికి మధ్యలో ఉన్న కరకట్ట దగ్గర మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమం ఉండిద్ది కదా. చాలామందికి తెలిసే ఉండిద్ది, అందరూ టీవీల్లో మొబైల్లో చూస్తూనే ఉంటారు. ఈ రోజైతే ఆశ్రమం లోపల ఎలా ఉండిద్దో, ఏమేమి ఉంటాయో మొత్తం ఫుల్ వీడియో అయితే పూర్తిగా డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయండి. ఫుల్ వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు. ఫస్ట్ మనం ఈ ఆశ్రమానికి రావటానికి మనకి Vijayawada బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి ఏ వెహికల్స్ అయితే ఏమీ ఉండదు. మనం ముందే ఇక్కడికి రావటానికి రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం కదా. మనం ప్రతిరోజు ఏ రోజు వస్తామో చెప్తే దాన్ని బట్టి మనకి వెహికల్ ఉండిద్ది. మనం బస్ స్టాండ్ వచ్చే ముందే, రీచ్ అయ్యే ముందే వాళ్ళకి కాల్ చేసి చెప్తే మన కోసం వెహికల్ ఒకటి అయితే పంపిస్తారండి. ఎక్కువ మంది వచ్చేటట్టయితే పెద్దది వెహికల్ ఉండిద్ది, చిన్న ఫ్యామిలీ వచ్చేటట్టయితే చిన్న కార్ అయితే ఉండిద్ది అనమాట. ఫ్రీగానే, ఇంకా మనకి ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఏమి తీసుకోరు. వాళ్ళ వెహికల్లోనే తీసుకొచ్చి మంచిగా లగేజీ అది వాళ్ళే చూసుకుంటారనమాట. మనల్ని అయితే అసలు గదిలోకి కూడా తీసుకురానివ్వరు, వాళ్ళే తీసుకొస్తారు. ఇప్పుడు మీరు చూసేదైతే రిసెప్షను. మనం ఫస్ట్ ఆశ్రమం లోపలికి రావటంతోనే ఇట్లా మనకి రిసెప్షన్ కనిపించిద్ది అనమాట. మనం అక్కడ ఒక 5-6 నిమిషాలు వెయిట్ చేయాల్సి వచ్చిద్ది. తర్వాత మన నేమ్ రాగానే వాళ్ళు పిలుస్తారు. మనం ఫస్టే రిజిస్ట్రేషన్ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఆధార్ కార్డు ఒకటి ఇచ్చేస్తే దాన్ని బట్టి మనకి డీటెయిల్స్ అన్నీ చూపించిద్ది. మనం ఏ ప్రాబ్లంతో వచ్చాము, ఎందుకోసం వచ్చాము, మనకి ఏ ఫుడ్ ఇవ్వాలి, ఏ డాక్టర్ గారిని కలవాలి, అన్ని డీటెయిల్స్ మనకి ఇక్కడ రిసెప్షన్లోనే అయిపోయిద్ది అనమాట. ఇంకా మనం లోపలికి వెళ్ళిన తర్వాత మాకు ఈ ఫుడ్ కావాలని మనం చెప్పే పనేమి లేదు. మనకున్న ప్రాబ్లమ్స్ని బట్టి వాళ్ళే ఫుడ్ మీకు ఇదని చెప్పేస్తారనమాట. మనకి ఇంకా మన ఫోటో తీసుకుంటారు అక్కడే, అప్పటికప్పుడే అలా తీసుకొని ఇట్లా టోకెన్ లాగా ఉండిద్ది అనమాట. ఇంక ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఇది స్కాన్ చేస్తారు. మనం స్కాన్ చేయగానే ఏ రోజు వచ్చాము, ఏ టయానికి వచ్చాము, మనం ఎన్ని రోజులు ఉండాలి, మనకి ఏ ఫుడ్ అవసరం, ఏ డాక్టర్ గారిని కలవాలి, మనకి ఏ ట్రీట్మెంట్లు అవసరం, అన్నీ A to Z మొత్తం ఈ స్కాన్లో తెలిసిపోయిద్ది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు ఈ స్కాన్ చూపించామంటే ఆటోమేటిక్గా మీకు ఈ ఫుడ్ మేడం, మీకు ఈ ట్రీట్మెంట్ ఉంది ఈరోజు, మీరు పలానా డాక్టర్ గారిని కలవాలని చూపించేసిద్ది.
మనకి ఇది చాలా చాలా ఇంపార్టెంటు. రిసెప్షన్కి వచ్చిన తర్వాత ఒక 15 నిమిషాలు లేకపోతే ఒక 10 మినిట్స్లో అయిపోయిద్ది అనమాట. మన ఫుల్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని మనకి పలానా రూమ్ అని చెప్తారు. ఇంకా లగేజీ కూడా మనల్ని తీసుకురానివ్వరు. అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు కదా, వాళ్ళే తీసుకొచ్చి మనకి రూమ్ చూపించేసి ఇంకా సామాన్ అయితే చెక్ చేస్తారు. అంటే కొంతమంది బయట నుంచి వచ్చేవాళ్ళు సాల్ట్ కానీ లేకపోతే ఏమన్నా బిస్కెట్స్, చాక్లెట్స్ అటువంటివి ఏమన్నా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు లేకపోతే తినకుండా ఉండలేమేమో అని భయం వేసి ముందు చూపుగా కొంతమంది తీసుకొచ్చుకుంటారు కదా, అటువంటి ఏమీ ఉండకుండా చెక్ చేస్తారు. కంపల్సరీగా హ్యాండ్ బ్యాగ్తో సహా చెక్ చేస్తారండి. మనకి ఇక్కడ first blank, second, third, fourth, fifth అలా ఉంటాయి. ఇంకా చాలా పైన వరకు ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు అలా ఫిఫ్త్ ఫ్లోర్ వరకు ఉండిద్ది. మనకి రూమ్ ఇచ్చారు, దాన్ని బట్టి అక్కడికే తీసుకెళ్తారు. మాకు ఇచ్చిన రూమ్ అయితే ఇదనమాట. చాలా నీట్గా ఉంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. అంటే దోబీకి కూడా మనకి ముందే కట్టే డబ్బుల్లోనే తీసేసుకుంటారు. ఇంకా చిన్న చిన్నవి మనం ఇట్నే ట్రీట్మెంట్కి అట్లా వెళ్ళొస్తే చిన్నవి ఏమన్నా ఉంటే ఆరేసుకోవటానికి అలా అరేంజ్మెంట్ చేస్తారనమాట. మాకు ఇచ్చిన రూమ్కి బ్యాక్ సైడు అమరావతి సచివాలయానికి వెళ్తూ ఉంటే మనకి ఒక రోడ్డు కనిపించింది కదా, అటువైపు ఎదరు చూస్తే మాత్రం మొత్తం ఆశ్రమం కనిపించిద్ది మనకి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎంత పీస్ఫుల్గా చాలా బాగుంది. మీకు మొత్తం లాస్ట్ వరకు చూస్తే లోపల ఆశ్రమం లోపల ఏమేమి ఉన్నాయో అవన్నీ మీకు ఫుల్గా ఉండిద్దండి వీడియో. అందుకోసం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరన్నా కొత్తగా రావాలనుకున్న వాళ్ళకైతే ఇంకా A to Z అన్ని వివరాలు అయితే ఉంటాయి. ఫస్ట్ మనకి రిసెప్షన్లోనే మంతెన సత్యనారాయణరాజు గారు అయితే ఉంటారండి. అక్కడైతే వీడియో షూట్ చేయలేదు కాబట్టి షూట్ చేయకూడదని చెప్పారు, అందుకనే షూట్ చేయలేదు. ఫస్ట్ ఎవరు వచ్చినా సరే కంపల్సరీగా ఆయన్ని కలుస్తారనమాట. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు అన్నీ అడిగి మంచిగా పలకరిస్తారు. కొంచెం కూడా కోపం అనేది ఏమీ ఉండదు, చక్కగా నవ్వుకుంటూ మాట్లాడతారనమాట. అట్లా కొత్తగా వచ్చిన వాళ్ళతో ఫస్ట్ సత్యనారాయణరాజు గారు అయితే మాట్లాడతారు. తర్వాత ఓకేనమ్మా మీకు ఏ ప్రాబ్లం ఉంది అనేసి దానికి తగ్గిద్ది, ఈ ఫుడ్ తీసుకోవాలి, లోపలన్నీ మీకు ఇంకా పూర్తిగా డీటెయిల్స్ అయితే ఉంటాయి. నేను ప్రతిరోజు క్లాస్ తీసుకుంటాను, ప్రతిరోజు క్లాస్ మిస్ అవ్వకుండా రండి. యోగా క్లాసులు కూడా మీ హెల్త్ ఇష్యూస్ని బట్టి యోగా ఉండిద్ది, అవన్నీ డీటెయిల్స్ మొత్తం మీకు ప్రతిరోజు లోపల ఉంటాయి అన్నమాట అని చెప్పేసి ఇంక లోపలికి పంపించేస్తారు. ఇంకా మనకి రూమ్ ఇచ్చిన తర్వాత లగేజీ అంతా వాళ్ళు చెక్కింగ్ అయిపోయిన తర్వాత సర్దేసుకొని వెంటనే డాక్టర్ గారిని కలవమంటారనమాట. చెప్పా కదా, మనకి ఫస్ట్ మొబైల్లోనే అన్నీ అడుగుతారు. మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అడుగుతారు మీ ప్రాబ్లం ఏంటి అనేసి. అందుకోసం వాళ్ళు అన్ని వివరాలు కనుక్కున్న తర్వాత మనం ఏ డాక్టర్ గారిని కలవాలో చెప్తారనమాట. కొంతమందికి బీపీ, షుగరు, లేకపోతే థైరాయిడు, కొంతమంది అయితే ఎక్కువ శాతం వచ్చేవాళ్ళైతే ఓవర్ వెయిట్ అనమాట. దానికి సంబంధించిన ఫుడ్డు సపరేట్గా ఉండిద్ది. కొంతమంది బోధకాళ్ళని, కొంతమంది ఇంకా అసలు మీరు అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ వింటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయా అనేటట్టు ఉంటాయండి. అందరూ ఒకటే ప్రాబ్లంతో అయితే రారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సహజంగానే మన పక్కన కూర్చున్న వాళ్ళని లేకపోతే ఎదురు రూమ్ ఉన్న వాళ్ళని కనుక్కుంటాం కదా. ఇప్పుడు మీరు చూశారు కదా, అది డాక్టర్ గారి రూమ్ అనమాట. చాలామంది అయితే ఉన్నారు. అందరూ ఒకే డాక్టర్ కోసం కాదు, మనకి ఏ డాక్టర్ గారిని కలవాలని చెప్తే అక్కడికే తీసుకెళ్తారనమాట. ఇంకా ఇందాక చెప్పా కదా, చాలా ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళైతే వస్తారని. అందరికీ సొల్యూషన్ అయితే కంపల్సరీగా ఉండిద్ది. వాళ్ళు వాళ్ళ రోగాన్ని బట్టి ఫుడ్ కూడా ఉండిద్ది అనమాట. ఇది హాస్పిటల్ అని కాదు, ఆశ్రమం అంటే నిజంగా ఒక యోగాశాల అంటారు కదా, యాగం చేసేశాలలాగా అంత పీస్ఫుల్గా ఉండిద్ది. ఎక్కడ మనకు డిస్టర్బెన్స్ అనేది ఏమీ ఉండదు. ఒక చిన్నపాటి ఊరులాగా ఉండిద్దండి. మీరు చూస్తున్నారు కదా, వీళ్ళంతా సేమ్ మనలాగా ఏదో ఒక ప్రాబ్లంతో వచ్చిన వాళ్ళే ఉంటారు. లేకపోతే ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం రాకూడదు, మంచి ఫుడ్ తీసుకోవాలి, డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవటానికైతే వస్తారనమాట. చాలా అంటే చాలా పెద్దదండి. ఇదైతే ఎన్ని ఎకరాల్లో ఉండిద్దో కూడా తెలీదు. ఇంకా ట్రీట్మెంట్స్ ఉంటాయి మనకి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్, అలాగే యోగా, ఇవన్నీ కాదు, అవన్నీ చాలా చిన్నవి అన్నమాట. ఇంకా మనకి చూపించినవి వీడియోల్లో చాలా ఉంటాయి. ప్రతి గంటకి ఏదో ఒకటి ట్రీట్మెంట్ అనేది కంపల్సరీగా ఉండిద్ది. ఆ అమౌంట్ కూడా ఎక్స్ట్రా ఏముండదు, మనం ఫస్ట్ కడతాం కదా దాంట్లోనే అన్నమాట అన్నీ వస్తాయి. చాలామందికి హెడ్ మసాజు, బాడీ మసాజు, లేకపోతే కిడ్నీ లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వేరే మసాజులు అయితే ఉంటాయి. కొంతమందికి అయితే వేడి ఆవిరితో టబ్బులో ఉంచడం అటువంటివి చేస్తారు, ఎనిమా చేస్తారు. ఇంకా చాలా ఉంటాయండి వాటి పేర్లు అయితే. ఇంకా నిదానంగా మీకు వేరే వీడియోలు అయితే వస్తాయి. జెంట్స్కి అయితే సపరేట్గా ఉంటాయి, యోగా కానీ ఫుడ్ కానీ ప్రతిదీ సపరేటేనండి. లేడీస్కి సపరేట్ హాల్స్ ఉంటాయి. వాళ్ళకి లేడీస్కి జెంట్స్కి అంటూ ఒకటే అయితే ఉండదు. ఫ్యామిలీతో వచ్చినా సరే జెంట్స్ కంపల్సరీగా పక్క హాల్లో కూర్చోవాల్సిందే, లేడీస్కి సపరేట్గా ఉండిద్ది. ఇంకా సింగిల్గా వచ్చిన ఆడపిల్లలైనా మగపిల్లలకైనా కూడా సపరేట్ సపరేట్గా చాలా బాగుండిద్ది. భయపడాల్సిన పని అయితే ఏమీ ఉండదు. చాలామంది పేరెంట్స్ రాకుండా ఇట్లా సింగిల్గా ఆడపిల్లల్ని పంపించవచ్చా లేదా అని అయితే కొంచెం అనుమానంగా ఉండిద్ది. అసలు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఇట్లా సింగిల్గా వచ్చిన ఆడపిల్లలందరికీ సపరేట్గా ఒక రూమ్ ఇస్తారు. దాంట్లో ముగ్గురు నలుగురు అలా ఉంటారనమాట.
ఇంకా మేమైతే లోపలికి వచ్చిన తర్వాత డాక్టర్ గారిని కలిసి ఒకసారి ఆశ్రమం మొత్తం చూడొచ్చు అనేసి లోపలికి అలా వచ్చేసాము. ఇదంతా తిరగాలంటే చాలా టైం పట్టిద్ది. మామూలుగా మంచిగా వాకింగ్ చేసే వాళ్ళకైతే ఏ ప్రాబ్లం లేదు. కొంచెం పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకైతే వెహికల్స్ ఉన్నాయి. అవి ఎలక్ట్రిక్ వెహికల్స్ అనమాట. లేడీసే నడుపుతారు. లేడీస్కి లేడీసే ఉంటారు, జెంట్స్కి జెంట్సే ఉంటారు. అసలు చాలామంది అయితే నడవలేరు కదండి. డాక్టర్ గారి దగ్గరికి ఒక రూమ్కి వెళ్ళాలి, ఫుడ్కి ఒక రూమ్కి వెళ్ళాలి, లేకపోతే జిమ్ సెంటర్కి సపరేట్గా ఉంటుంది. అందుకోసం మనం ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళి డ్రాప్ చేస్తారు. దానికి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ అంటూ ఏమీ ఉండదు. మేమైతే ఆల్రెడీ 7 ఇయర్స్ బ్యాక్ ఫ్యామిలీతో వచ్చామన్నమాట. దసరా హాలిడేస్కి 10 డేస్ ఉండి వెళ్ళిపోయాము. అప్పటికి ఇప్పటికైతే చాలా మారిపోయిందండి. ఫుడ్ పరంగా కానీ అక్కడ ట్రీట్మెంట్స్ అన్నీ చాలా మారిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా బాగుంది. చిన్న చిన్న పిల్లలకి సపరేట్గా అన్ని భోజనం హాల్ కూడా సపరేట్గా ఉండిద్ది. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్డు, ఉప్పు అలాగే ఆయిల్ ఏమీ లేకుండా చేస్తారనమాట. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టే దోశ వేస్తారు, పానీపూరి, ఇంకా ఇడ్లీ అన్నీ చేస్తారండి. చిన్నపిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే వాళ్ళకి ఇష్టమైన గేమ్స్ అన్నీ ఉంటాయి. అలాగే యోగా కూడా సపరేట్గా ఉండిద్ది. మనం ఎటువైపు వెళ్ళినా కూడా ఇట్లా ఉంటాయి అన్నమాట. ఆకుకూరలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, ఎవరెవరు ఏ ఆకుకూర తీసుకోవాలి, వేటిలో ఎంత పోషకాలు ఉన్నాయి అని చాలా అయితే చాలా ఉంటాయి. మామూలుగా మనకి ఇచ్చిన రూమ్స్ ఇందా చూసారు కదా, అక్కడ ఉంటాయి. కిందకి దిగినా ఎక్కడున్న భోజనం హాల్లో మనం రోజు తీసుకునే రైస్ వల్ల నష్టాలు, సాల్ట్ వల్ల నష్టాలు, అలాగే ఆయిల్ అస్సలు వాడకూడదు, ఎందుకు వాడకూడదు, అలాగే వెజిటేబుల్స్ ఎక్కువ ఆకుకూరలు ఎందుకు తీసుకోవాలో అన్నీ అలా బోర్డ్స్ రూపంలో ఉంటాయి. అవన్నీ చదివామంటే ఎంత షాక్ అయిపోతామో, మనం అన్నీ తప్పులే చేస్తున్నాం అనేసి. ప్రతిరోజు యోగా ఎలా చేయాలి, అలాగే వాటర్ ఎంత తీసుకోవాలి, తీసుకోవటం వల్ల లాభాలు ఏంటి, అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇది ఈవినింగ్ టైం అండి. మేము వచ్చేపాటికి మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయింది. లంచ్ వీడియో అయితే మీకు రేపు పోస్ట్ చేస్తాను. ఇంకా ఇదైతే బటర్ మిల్క్ ఇస్తున్నారు. దీంట్లో కూడా కొంచెం కూడా సాల్ట్ అనేది ఏమీ ఉండదు. అల్లం, కరివేపాకు, కొంచెం మిరియాలు దంచి వేసి లెమన్ వేసిస్తారనమాట. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ చేసే హాల్ అనమాట. ఇది లేడీస్కి, రైట్ సైడ్ అయితే జెంట్స్కి ఉండిద్ది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండిద్దండి. మనకు ఆ రోజు ఏ కర్రీస్ చేశారో, దాంట్లో ఏమేమి వాడారో అన్నీ మనకు అక్కడ టీవీలో స్క్రోల్ అవుతూ ఉండిద్ది. అవి చూసి కూడా మనం నేర్చుకోవచ్చు ఇంటికి వెళ్ళిన తర్వాత. ప్రతిదీ ఇంతంత వాడామని పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. అలాగే మధ్యాహ్నం అయితే వంటలు ఎలా చేయాలి, ఉప్పు ఆయిల్ ఏమీ లేకుండా వంటలు ఎలా చేయాలో కూడా ప్రతిరోజు ఈవినింగు, సారీ అండి, మధ్యాహ్నం 1కు ఉండిద్ది. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత లేడీసు పెన్ను బుక్ పట్టేసుకొని కుకింగ్ చెప్పే హాల్కి అయితే వెళ్ళిపోతారు. నేను అంతకుముందు వచ్చానని చెప్పా కదా, 6 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడైతే ప్రతిరోజు వెళ్ళేదాన్ని. ఫ్రైలు ఎలా చేయాలి, పులుసు కర్రీ, ఆకుకూర పప్పు, కొంచెం కూడా చింతపండు కానీ సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏమీ వాడకుండా టేస్టీగా ఎలా చేయాలో అక్కడ చెప్తారనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్తారు. ఇంకా ఈ ఆశ్రమంలో నేను చాలా తక్కువే షూట్ చేశానండి. ఆశ్రమం మొత్తం తిరిగి షూట్ చేయాలంటే మీకు 2 గంటల వీడియో అయితే వచ్చిద్ది. నేను చిన్న చిన్న క్లిప్లే యాడ్ చేశాను. ఇదైతే వంట చేసేదండి, అన్నీ మిషన్సేనమాట. చూసారా ఎంత నీట్గా ప్రిపేర్ చేస్తున్నారో. ప్రతిరోజు కంపల్సరీగా 5-6 వెరైటీ కర్రీస్ అయితే ఉంటాయండి. మనం చేసుకున్నట్టే ఆకుకూర పప్పు ఉండిద్ది, దొండకాయ ఫ్రై లేకపోతే బీన్స్ ఫ్రై చేస్తారు, రోటి చట్నీ చేస్తారు, అలాగే అన్ని రకాల వెజిటేబుల్స్ బాయిల్ చేసేస్తారు, అలాగే పెరుగు, ఇంకా 2-3 కర్రీస్ కంపల్సరీగా ఉంటాయి. అయినా కూడా దేంట్లో కొంచెం కూడా సాల్ట్ అనేది అస్సలు యూజ్ చేయరు, ఆయిల్ కూడా అస్సలు యూజ్ చేయరు. కానీ ఎంత టేస్టీగా ఉంటాయో. కొంచెం పెద్ద ఏజ్ ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలకైతే ముడి బియ్యం అన్నం కూడా వండుతారనమాట. ఎక్కువ శాతం పుల్కాల్లోకి ఆ కర్రీస్ చాలా బాగుంటాయి. మనకు అక్కడ వాతావరణంలో అందరి మధ్య కూర్చొని తింటుంటే అసలు దాంట్లో సాల్ట్ లేదనే ఆలోచన కూడా మనకు అనిపించదు. ఉదయం మనకి రూమ్లో ఒక చిన్నపాటి మైక్ లాగా ఉండిద్ది. మనం నిద్ర లేచినా లేకపోయినా ఆ మైక్ సౌండ్కి మాత్రం కంపల్సరీగా నిద్ర లెగుస్తారండి. 4 కల్లా మనకి అలారం ఇంట్లో పెట్టేసుకుంటే ఒకవేళ నిద్ర లేగలేకపోతే అది బంద్ చేసి పండుకుంటాం కదా, అక్కడైతే అలా కుదరదు. కంపల్సరీగా 4 గంటలకి మనకి సుప్రభాతం పాట ఎలా ఉండిద్దో ఒక పాట అయితే వచ్చిద్ది. ఇంకా ఆ పాట అయితే 10 నిమిషాలు ఉండిద్ది. ఎంత నిద్ర మొత్తైనా వదిలిపోయిద్ది అనమాట. చెవిలో ఇలా చేతులు పెట్టుకున్నా కూడా నిద్ర అస్సలు పట్టదు, అంత సౌండ్ అయితే పెడతారు. ఎందుకంటే మనం ఇంత అమౌంట్ కట్టేసి ఇక్కడికి వచ్చిన తర్వాత నిద్రపోతే కుదరదు కదా. అట్లా 4 గంటలకల్లా నిద్ర లేపుతారు ఆ సుప్రభాతం సాంగ్తో. ఎవరైనా నిద్ర లెగవాల్సిందేనండి. ఇంకా లేచిన తర్వాత మనకి అనౌన్స్మెంట్ వచ్చిద్దనమాట. కింద యోగా చేస్తుంటే ఇంత పెద్ద ప్రదేశంలో ఎవరెక్కడున్నారో ఎలా తెలిసిద్ది అని అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి రూమ్లో కంపల్సరీగా అది ఉండిద్ది. రూమ్లో కాదు, మనకి ఈవినింగ్ కానీ మధ్యాహ్నం ఇట్లా స్విమ్మింగ్ దగ్గర ఉన్న వేరే ట్రీట్మెంట్ల దగ్గర ఎక్కడన్నా ఉన్నా ఇలా సరదాగా బయట కూర్చున్నా ప్రతి చాటండి, ప్రతి చెట్టుకి మైక్ ఉండిద్ది. ఒకవేళ మనం ఎక్కడున్నా సరే ఈ క్షణం ఏం జరుగుతుందో, ఏమేమి ఉన్నాయో, ఎక్కడ యోగా ఉందో, ఇప్పుడు మంతెన సత్యనారాయణ వచ్చి మనకి ప్రసంగం ఇస్తున్నారు అన్నీ తెలిసిపోయేటట్టు ప్రతి ఒక్కసాట కంపల్సరీగా మైక్ అనేది ఉండిద్ది అనమాట. ఇంకా ఎక్కడున్నా అది తెలిసిద్ది కాబట్టి అక్కడికి వెళ్ళిపోతారు. మనకి హాల్ పేరు అయితే ఉండిద్ది, హాల్ దగ్గరికి రాండి అని చెప్తారు. ఇంకా మార్నింగ్ అయితే ఆ సుప్రభాత పాట అయిపోయిన తర్వాత యోగా క్లాస్కి అయితే రమ్మంటారండి. అది అందరూ చేసే యోగా చాలా సింపుల్గా ఉండిద్ది, కానీ చాలా మంచిగా చెప్తారనమాట. సీనియర్లు చాలామంది ఉంటారు. ఇంకా వాళ్ళందరూ యోగా అయితే చేపిస్తారు, ప్రకృతిలో చేపిస్తారు. ఒకవేళ వర్షం లేకపోతే బాగా మంచు ఉన్నప్పుడు మాత్రం యోగాకి సపరేట్గా ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మేము కూడా మార్నింగ్ అంటే ఇది తెల్లారి మార్నింగ్ అనమాట యోగాకి అయితే వెళ్ళాము. ఒకవేళ యోగా చేయలేని వాళ్ళు ఉంటారు కదా, కొంతమందికి మెడ నొప్పులు, నడుము నొప్పులు అటువంటి ఉన్నవాళ్ళు, కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళకైతే ఇట్లా ఇసుక మీద వాకింగ్ చేయమని చెప్తారు. ఇసుక మీద వాకింగ్ చేస్తే చాలా అంటే చాలా మంచిదంట. సపరేట్గా వాకింగ్ కోసమే ఇలా రెండు వైపులా ఇసుకతో చేపిచ్చారు. అలాగే మధ్యలో ఇలా చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి చూసారా, చెప్పులు లేకుండా నడవమంటారు. మనకు ఆక్యుపంచర్ అంటారు కదా, అలా ఇద్ది. ఇంకా ప్రతిరోజు సత్యనారాయణ రాజు గారి ప్రసంగం అయితే ఉండిద్ది. ఫస్ట్ రోజు నుంచి మనం ఇంటికి వచ్చిన దాకా ప్రతిరోజు ఏదో ఒక టాపిక్ గురించి చెప్తారు. ఫస్ట్ అయితే అసలు మీరు ఎందుకు వచ్చారు, ఇక్కడ ఏం పాటించాలి, పాటించడం వల్ల వచ్చే లాభాలు అన్నీ డీటెయిల్స్గా చెప్తారు. తర్వాత ఊబకాయం గురించి ఉండిద్ది ఒకరోజు, ఒకరోజు అయితే ఉపవాసం గురించి ఉండిద్ది, ఒకరోజు ఉప్పు వల్ల కలిగే నష్టాల గురించి ఉండిద్ది, ఒకరోజు స్ప్రౌట్స్ తింటే ఎంత మంచిది, యోగా చేస్తే ఎంత మంచిది. అట్లా మనకి ఆయన చెప్పే విధానం చూసామంటే అసలు ఇంక జీవితంలో ఉప్పు ముట్టుకోమండి. అలాగే వాకింగ్ కానీ యోగా కానీ మానేయం. వాటి వల్లే కలిగే లాభాలు చెప్తారు, నష్టాలు చెప్తారు. ప్రతిరోజు ఒక గంట, గంటన్నర, అవసరం అనుకుంటే 2 గంటలు కూడా ప్రసంగిస్తారనమాట. ఇది ఆడిటోరియం లాగా ఈ హాల్ ఉండిద్ది. ఈవినింగ్ టైంలో మంతెన సత్యనారాయణ గారి ప్రసంగం అయిపోయిన తర్వాత చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ప్రోగ్రామ్స్ ఉంటాయి. అలాగే ప్రతి సండే మూవీ కూడా ప్లే చేస్తారు. ఫుడ్ గురించి వేరే వీడియో అయితే పోస్ట్ చేస్తాను.